SRIKAKULAM జిల్లాకు సంబంధించిన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల సమావేశం జరిగింది. ఈ సమావేశం ముఖ్య ఉద్దేశం కాంగ్రెస్ పార్టీ బలోపేతం. రానున్న కాలంలో కాంగ్రెస్ పార్టీని బలపరుచుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఈరోజు రాష్ట్ర రాజకీయాలు చూస్తే ఒక్క కాంగ్రెస్ పార్టీ మాత్రమే బీజేపీకి ఎదురుగా నిలబడగలిగిన ఏకైక పార్టీ. ఒకవైపు జగన్మోహన్ రెడ్డి గారు మోడీ గారికి దత్తపుత్రుడుగా ఉన్నారు, ఇంకోవైపు చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు కూటమి కట్టారు. కాబట్టి ఎవరు బీజేపీకి వ్యతిరేకంగా మాట్లాడరు. బీజేపీ పదకొండు సంవత్సరాలుగా ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు అన్యాయం చేస్తున్నా కూడా విభజన హామీలలో ఏ ఒక్కటి అమలు చేయకున్నా, కనీసం ప్రత్యేక హోదా కాలేదు, పదకొండేళ్ళు అయింది పోలవరం కాలేదు, రాజధాని కాలేదు, విశాఖ స్టీల్ని ఎప్పుడు ప్రైవేటైజ్ చేస్తారో తెలియదు. ఇన్ని అన్యాయాలు బీజేపీ చేస్తున్నా కూడా ఆ బీజేపీకి వ్యతిరేకంగా మాట్లాడే దమ్ము ధైర్యము జగన్మోహన్ రెడ్డి గారికి లేదు, చంద్రబాబు గారికి లేదు, పవన్ కళ్యాణ్ గారికి లేదు. కాబట్టి ఈరోజు ఏకైక పార్టీ బీజేపీకి ఎదురు నిలబడగల సత్తా ఉన్న ఏకైక పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఈ పార్టీని బలోపేతం చేసుకోవాలి. ఎలా చేసుకోవాలి, ముందు ఏ కార్యాచరణ ఉండబోవాలి, ఇవన్నీ కార్యకర్తలతో మాట్లాడడానికి, SRIKAKULAM జిల్లా నాయకులతో మాట్లాడడానికి ఇక్కడికి కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలుగా నేను రావటం జరిగింది. చాలా క్షుణ్ణంగా వీళ్ళకున్న ఇబ్బందులు, లేకపోతే వీళ్ళకున్న సూచనలు, అభిప్రాయాలు ఇవన్నీ కూడా ఈరోజు డిస్కషన్కి వచ్చాయి. చాలా ఫ్రూట్ఫుల్గా జరిగింది. I'm going back very happy. Thank you.
Politics మాట్లాడే ముందు trending topic phone tapping. Y V Subbareddy గారు షర్మిల గారికి ఏం చెప్పారు? మీకు రివీల్ చేసామన్నారు కాబట్టి.
Y V Subbareddy గారు మా ఇంటికి వచ్చారు. వైవి సుబ్బారెడ్డి గారు ఫోన్ ట్యాప్, వాళ్ళు ఫోన్ ట్యాప్ చేసిన ఒక ఆడియో కాన్వర్జేషన్ నాకు వినిపించడం జరిగింది. అంటే నాకు, నా భర్తకు, మా వాళ్లకు సంబంధించిన ఫోన్ ట్యాపింగ్లు అయ్యాయి అనడానికి రుజువుగా మా వాళ్లకు సంబంధించిన ఒక ఫోన్ కాన్వర్జేషనే మా ఇంట్లో కూర్చొని సుబ్బారెడ్డి గారు నాకే వినిపించారు. కాబట్టే నేను ఇంత ఖచ్చితంగా చెప్పగలుగుతున్నాను ఫోన్ ట్యాపింగ్ జరిగింది. ఎందుకంటే ఆయన వినిపించడం జరిగింది, నేను వినటం జరిగింది. ఇంత క్లియర్గా, ఇంత ఇంత ఖచ్చితంగా నేను ట్యాపింగ్ జరిగింది అని నేను చెప్పగలుగుతున్నాను అంటే, ఇదేదో కల్పితం కాదు అని నేను చెప్పగలుగుతున్నాను అంటే నేనే కూర్చొని విన్నా కాబట్టి, నా చెవులారా నేను విన్నా కాబట్టి ఇంత ఖచ్చితంగా నేను బైబిల్ మీద అయినా ప్రమాణం చేయగలను, నా బిడ్డల మీద ప్రమాణం చేసి చెప్తున్నాను. ఫోన్ ట్యాపింగ్ జరిగింది, సుబ్బారెడ్డి గారు వచ్చారు, ఆ కాన్వర్జేషన్ నాకు వినిపించారు, నేను విన్నాను, ఇది నిజం.
ఎవరు చేపించారు మేడం ఫోన్ ట్యాప్?
ఫోన్ ట్యాపింగ్ ఎవరు చేయించారు?
సుబ్బారెడ్డి గారు వచ్చి నాకు వినిపించారు అంటే ఏమర్థము? వాళ్ళు చేపిస్తేనే కదా ఆయన దగ్గర ఆడియో ఉన్నట్టు, వాళ్ళు చేపిస్తేనే కదా వాళ్ళ పొజిషన్ లో ఉంది అంటే ఏమిటి అర్థము? సుబ్బారెడ్డి గారు
షర్మిల దగ్గర ఏ సీక్రెట్ తెలుసుకోవాలని జగన్ ట్యాప్ చేయించారు అనుకుంటున్నారు? షర్మిల గారి దగ్గర ఏ సీక్రెట్స్ ఉన్నాయో తెలుసుకోవాలని జగన్ ట్యాప్ చేయించారు అనుకుంటున్నారు?
జగన్మోహన్ రెడ్డి గారి అరాచకాలు ఒక ఫోన్ టాపిక్ తోనే సరిపెట్టలేదు. నేను రాజకీయంగా ఆర్థికంగా ఎదగకూడదు అన్న ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారు నా ఫోన్ ట్యాపింగ్లు చేశారు, నిఘా పెట్టారు. నేను ఎవరితో మాట్లాడుతున్నాను, ఎవరితో మీట్ అవుతున్నాను వాళ్ళని ట్రాక్ చేశారు. మళ్ళీ చెప్తున్నాము, వాళ్ళ మీద ఒత్తిళ్లు పెట్టారు. ఏ లెవెల్లో ఎవరితో ఒత్తిడి పెడితే నాకు వాళ్ళు సపోర్ట్ ఇవ్వకుండా ఉంటారో పెద్ద పెద్ద నాయకులను కూడా ఒత్తిడి చేసి నేను బలపడకుండా చూసుకునే అజెండా జగన్మోహన్ రెడ్డి గారిది కాబట్టే ఫోన్ ట్యాపింగ్ కూడా అందులో ఒక భాగం అని నేను చెప్తున్నాను.
మేడం, మీదైతే ఈ ఫోన్ ట్యాపింగ్ జరిగిందో మీ మదర్ ఏ విధంగా రియాక్ట్ అయ్యారు మేడం?
మేడం, నిన్న నిన్న మీ బాబాయ్ మాట్లాడారు, ట్వీట్ చేశారు, దీనికి మాకు సంబంధం లేదు, తెలంగాణ గవర్నమెంట్ చేస్తుంటే దీనికి ఇలా ఆపాదిస్తారని. ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు కూడా మాట్లాడారు.
మరి సుబ్బారెడ్డి గారు సుబ్బారెడ్డి గారి చేతిలో ఆడియో ఎందుకుంది? సుబ్బారెడ్డి గారు సమాధానం చెప్పాలి. సుబ్బారెడ్డి గారు సమాధానం చెప్పాలి. నా ఇంటికి రాలేదా? నాకు ఆడియో వినిపించలేదా? నా బిడ్డల మీద నేను ప్రమాణం చేసి చెప్తున్నాను ఇది నిజమని. సుబ్బారెడ్డి గారు కూడా ఆయన బిడ్డల మీద, ఆయన మనవ మనవ వాళ్ళ బిడ్డల మీద ప్రమాణం చేసి చెప్పగలడేమో కనుక్కోండి.
ఇక్కడ సుబ్బారెడ్డి గారు ఎందుకు అప్రూవర్ అయ్యారు మేడం? జగన్ తాలూకు బంటు మీ మీ దగ్గర వాయిస్ వినిపించారంటే మరి అయిపోయినట్టే కదా.
సుబ్బారెడ్డి గారు అప్రూవర్ అయ్యారని నేను అంటం లేదు. అప్పుడు సుబ్బారెడ్డి గారు నాతో బాగానే ఉండేవారు. అప్పుడు సుబ్బారెడ్డి గారితో సంబంధాలు నాకు బాగానే ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి గారు నన్ను వ్యతిరేకించారు, కానీ మొదటి నుంచి మధ్యలో ఉన్న బంధువర్గం అంతా ఇద్దరినీ పోగొట్టుకోలేక జగన్ రెడ్డికి నాకు ఇద్దరికి సన్నిహితంగా ఉన్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. అలా ఉన్నవాడే అప్పుడు సుబ్బారెడ్డి గారు. అందుకే అంటున్నా, సుబ్బారెడ్డి గారు అప్పుడు నాతో బాగానే ఉన్నారు. కానీ ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి గారు ఆయన చేత నా బిడ్డల విషయంలో, నా బిడ్డల ఆస్తి కాజేసే విషయంలో జగన్మోహన్ రెడ్డి గారు కుట్రలు పన్ని అబద్ధాలు చెప్పించారో, సుబ్బారెడ్డి గారికి సాయిరెడ్డి గారికి ఎట్లయితే ఒత్తిడి పెట్టి ఎట్లయితే ట్యూషన్లు తీసుకొని మరి అబద్ధాలు చెప్పించారో అప్పటి నుంచి సుబ్బారెడ్డి గారితో నాకు మాటలు లేవు.
ఇది మీ మదర్కి తెలిసిందా మేడం ఆ రోజు ఏదైతే ట్యాపింగ్ జరిగిందన్నారు అప్పుడు?
ముమ్మాటికి తెలుసు.
ఆవిడ రియాక్షన్ ఏంటి మేడం?
ఎవరైనా ఆశ్చర్యపోతారండి, అంతకంటే ఏం చేస్తారు? ఆ రోజుల్లో ఎంతగా బుల్డోస్ చేసుకుంటూ పోయారో, వాళ్లకు అధికారం ఉంది, వాళ్లకు డబ్బుంది, ఏది పడితే అది, ఎంత అరాచకం అయితే అంత అరాచకం బుల్డోస్ చేసుకుంటూ పోయాడు జగన్మోహన్ రెడ్డి గారు. అందులో భాగమే ఫోన్ ట్యాపింగ్ ఒకటి.
ఇప్పుడు తెలంగాణలో మీ గవర్నమెంట్ ఉంది కాబట్టి.
మీరు ఎలా బుల్డోజ్ చేసుకోబోతున్నారు?
<laughs> కాంగ్రెస్ పార్టీకి బుల్డోజ్ చేయడం రాదు. కాంగ్రెస్ పార్టీ ఒక జాతీయ పార్టీ, కాంగ్రెస్ పార్టీ స్క్రూటినీ ఉన్న పార్టీ. ఇది కాంగ్రెస్ పార్టీ ఇలాంటివి చేస్తుంది అని నేను అనుకోను. రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా ఇలాంటి ఫోన్ ట్యాపింగ్లు ఎక్కడా జరగలేదు. ఇప్పుడు జరుగుతున్నాయి, కేసీఆర్ గారు చేస్తున్నారు, రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు కాబట్టే ఇది బయటకు వచ్చింది. కేసీఆర్ గారే గెలిచి కేసీఆర్ గారే అధికారంలో ఉండుంటే ఇది ఎప్పటికీ బయటకు వచ్చేది కాదు. ఒక మాట చెప్తున్నాను నేను, నా ఇంటికొచ్చి నా ఆడియోను మా నాకే వినిపించే వినిపిస్తుంటే నాకెంత అవమానంగా ఉండాలి. కానీ ఆ రోజు నేనేం చేయలేకపోయాను. కారణం ఏమిటంటే ఒకవైపేమో చంద్రబాబు ఒకవైపేమో కేసీఆర్ గారు తెలంగాణలో ముఖ్యమంత్రిగా ఉన్నారు, ఇంకోవైపేమో జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్రాలో ముఖ్యమంత్రిగా ఉన్నారు. నేను పోరాటాలు చేస్తే ఎవరితో చేయాలి? ఈ ముఖ్యమంత్రితో చేయాలి, ఆ ముఖ్యమంత్రితో చేయాలి. అప్పటికే నన్ను తొక్కే ప్రయత్నాలు చాలా గట్టిగా చేస్తున్నారు. నేను ఎదగకూడదు అన్న ప్రయత్నాలు, నా పాదయాత్ర అయితేనేమి, నా పొలిటికల్ జర్నీ అయితేనేమి, నా ఉన్న ఇబ్బందులు అయితేనేమి, they were too many. అన్ని పోరాటాలు చేయలేను కదా. కాబట్టి నేను ఈ ఫోన్ ట్యాపింగ్ విషయాన్ని పక్కన పెట్టదలుచుకున్నాను. ఎందుకంటే నేను ఒకవేళ పోరాటం చేసినా కూడా, ఫోన్ ట్యాపింగ్ జరిగింది అని నేను బయట చెప్పినా కూడా అటువైపు తెలంగాణలో ఇన్వెస్టిగేషన్ జరగదు, ఇటువైపు ఆంధ్రాలో ఇన్వెస్టిగేషన్ జరగదు. ఎందుకంటే పోలీస్ డిపార్ట్మెంట్ అంతా వాళ్ళ చేతుల్లో ఉంటుంది కాబట్టి.
మేడం మేడం
టీడీపీ పార్టీ ఆఫీస్ ఇచ్చిన స్క్రిప్ట్ నే చదువుతున్నారంటూ వైసీపీ వాళ్ళు కామెంట్ చేస్తున్నారు, ఏం చెప్తారు?
నాకేం కర్మయ్యా, టీడీపీ వాళ్ళు ఎవరు? టీడీపీ వాళ్ళు నాకు స్క్రిప్ట్ చేయడం ఏంటి, నేను చదవడం ఏమిటి? నేను చంద్రబాబు గారిని నా కొడుకు పెళ్లికి పిలిచడం తప్పితే నేను తర్వాత చంద్రబాబు గారితో మాట్లాడలేదు, నాకు అవసరం కూడా లేదు. పోనీ చంద్రబాబు గారితో నేనేదో స్క్రిప్ట్ ఇచ్చి నేను చదువుతున్నానంటే పోనీ చంద్రబాబు గారు నాకేదో చేస్తుంటే నేను చేయాలి కదా. పోనీ ఏం చేశారు చంద్రబాబు గారు నాకు? నేను ఎలా లబ్ధి పొందుతున్నాను? మీకేమైనా కనిపిస్తుందా నేను ఎలా లబ్ధి పొందుతున్నాను? చంద్రబాబు గారు ఇంకా పవన్ కళ్యాణ్ కూడానా నాకు మేలు చేస్తుంటే ఎట్లా చేస్తున్నారు? పోనీ నేను లబ్ధి పొందాలి కదా, నేను ఏదైనా చేయాలి కదా.
అంటే మీరు ఇప్పుడు అధికారంలో ఉన్న వాళ్ళని ప్రశ్నించకుండా జగన్మోహన్ రెడ్డిని టార్గెట్ చేస్తున్నారు ప్రతి అంశంలో.
లేదు, మీరిప్పుడు అడిగారు కాబట్టి నేను అడు చెప్తున్నాను.
సో అందుకని మీకు అనుమానాలు
లోపల చంద్రబాబు గారిని భయంకరంగా తిట్టొచ్చా నేను, మీరుంటే తెలిసేది.
ప్రజా సమస్యల మీద ఎలా ముందుకు వెళ్ళబోతున్నారు మేడం?
మాకు సూపర్ సిక్స్ చాలా ఇంపార్టెంట్. మళ్ళీ చెప్తున్నాము, చంద్రబాబు గారు మభ్య పెట్టే ప్రయత్నం చేస్తున్నారు. చంద్రబాబు గారు అన్నిట్లో కోతలు పెడుతున్నారు. చంద్రబాబు గారు ఇప్పటికి వరకు కూడా విభజన హామీలలో ఏ ఒక్క హామీ కూడా కంప్లీట్ గా పూర్తిగా ఆంధ్ర రాష్ట్రం నెరవేర్చుకోలేకపోయింది అంటే మరి మీరు ఇంకా బీజేపీ పార్టీకి ఎందుకు మద్దతు ఇస్తున్నారు? చంద్రబాబు గారిని మళ్లీ మళ్లీ హెచ్చరిస్తున్నాం. పగలు పడ్డ గోతిలోనే మళ్లీ, రాత్రి పడ్డ గోతిలోనే మళ్లీ పగలు పడ్డానికి సిద్ధపడ్డారు చంద్రబాబు గారు. ఒకసారి బీజేపీతో పొత్తు పెట్టుకున్నారు, చెడింది, మళ్లీ పెట్టుకున్నారు, మళ్లీ చెడితే బాగుంటదని మేము అనుకుంటున్నాము. ఎందుకంటే ప్రజలకు బీజేపీ పార్టీ ఒక్క మేలు కూడా చేయటం లేదు కాబట్టి. రాజధానికి కూడా ఇప్పుడు అప్పులు ఇస్తారట. పోలవరం విషయానికి వస్తే ఫార్టీ ఫైవ్ మీటర్స్ నుంచి ఫార్టీ వన్ మీటర్స్ కు తగ్గిస్తారట. విశాఖపట్నం స్టీల్స్ కు వస్తే మీరు వాళ్లకు మేలు చేయండి అంటే వాళ్ళ ఉద్యోగాలు పోతున్నాయి అంటే కనీసం నాలుగు వేల మందిని ఉద్యోగాల నుంచి పీకేస్తే ఒక్క తెలుగుదేశం, ఒక్క జనసేన ఎమ్మెల్యే అయినా మాట్లాడా? ఇది అన్యాయం కాదా? ఈ రోజు వరకు కూడా చంద్రబాబు గారు అరిజలో వైకుంఠాన్ని చూపిస్తున్నాడు. ఇది కట్టేస్తా అది చేసేస్తా అని రోజు ప్రొక్లమేషన్లే, రోజు అడ్వర్టైజ్మెంట్లు ఇస్తున్నారు తప్పితే ప్రజలకు జరిగింది ఏమిటి? ఉద్యోగాలు వచ్చేస్తున్నాయి అంటున్నారు, రాజధాని కట్టేస్తున్నామంటున్నారు, కనిపించడం అయితే కనిపించడం లేదు కదా.
మేడం, ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వం చేస్తే
ఆలీబాబా నలభై దొంగలు, ఆలీబాబా దొంగతనం చేస్తున్నాడు, నలభై దొంగలతో దొంగతనం చేపిస్తున్నారు. ఎవరైనా ఒప్పుకుంటారా మేము ఆలీబాబా మేము దొంగలమని? ఎవరైనా ఒప్పుకుంటారా? అందరూ అలా తయారయ్యారు, రాజకీయాలు అలా తయారయ్యాయి.
మేడం, అన్నయ్య పాలన చూసారు, అంకుల్ పాలన ఏడా చూసారు, ఎవరికి ఎక్కువ మార్కులు వేస్తారు?
అంకుల్ పాలనే
మేడం మేడం ఇంకో రెండు క్వశ్చన్లు ఉన్నాయి మేడం, రెండు క్వశ్చన్లు అక్కడికి వెళ్ళాలి.
ఇప్పటి ఇప్పటికి ఇప్పటికైనా ఫోన్ ట్యా ఫోన్ ట్యాపింగ్ విషయం బయటకు వచ్చింది కదా, ఏ విధమైన న్యాయం చేయాలి?
ఇప్పటికే చాలా మాట్లాడా నేను phone
Two minutes two minutes two minutes
ఈ ఒక్క మాట ఈ ఒక్క మాట ఫోన్ ట్యాపింగ్ విషయాన్ని అప్పట్లో రెండు రాష్ట్రాల్లో కూడా ముఖ్యమంత్రులు మీకు కావాలని తొక్కేస్తున్నారు. కానీ ఇప్పుడు ఎటువంటి న్యాయం చేయాలి, వారిని శిక్షించేందుకు ఎటువంటి చర్య చేపట్టాలి?
ఇన్వెస్టిగేషన్ జరగాలి, ఇన్వెస్టిగేషన్ ముమ్మాటికి జరగాలి. అసలు ఎవరెవరి ఫోన్లు ట్యాప్ అయ్యాయి, ఎవరు చేయించారు? సుబ్బారెడ్డి గారే స్వయంగా నా ఇంటికి వచ్చారు అంటే సుబ్బారెడ్డి గారిని ఎంక్వైరీకి పిలవాల్సిన అవసరం ఉంది. సుబ్బారెడ్డి గారికి ఆ ఇన్ఫర్మేషన్ ఎలా వచ్చింది? సుబ్బారెడ్డి గారి చేతిలో ఆడియో కాన్వర్జేషన్ ఉంది అంటే సుబ్బారెడ్డి గారికి ఆ ఇన్ఫర్మేషన్ ఎలా వచ్చిందో ఇన్వెస్టిగేషన్ టీం సుబ్బారెడ్డి గారిని కూడా రమ్మనాలి. ఇన్వెస్టిగేషన్ జరగాలి, తప్పు ఎక్కడ జరిగిందో తేలాలి.
మేడం, కాంగ్రెస్ లో చాలా మంది నేతలు ఉన్నారు
ఇది జాయింట్ ఆపరేషన్ గా జరిగిందా లేకపోతే షేర్డ్ ఇన్ఫర్మేషన్ గా జరిగిందా ప్రజలకు తెలియాల్సిన అవసరం ఉంది. అసలు రైట్ టు ప్రైవసీ అనేది ఒకటి మనుషులకు ఉందా? ఆంధ్ర ఈ దేశంలో ఇది ఇంకా బతికే ఉందా? ప్రజాస్వామ్యం ఉందా లేదా? ప్రజలకు ఒక క్లారిటీ రావాలి. నా ఇంట్లో కూర్చొని మా కాన్వర్జేషన్ నాకు వినిపిస్తున్నారు అంటే ఎంత ధైర్యం ఉండాలి.
మేడం, కాంగ్రెస్ లో చాలా మంది నేతలు ఉన్నారు
మళ్ళీ చెప్తున్నా మళ్ళీ చెప్తున్నా ఇది బ్రీచ్ ఆఫ్ ప్రైవసీ, ఇది బ్రీచ్ ఆఫ్ ప్రైవసీ. ఇది నా వ్యక్తిగత స్వేచ్ఛను ఉల్లంఘించడం. This is not right. ఇలాంటివి కొన్ని వందల మంది జరిగాయని ఇప్పుడు వింటున్నాం. అప్పుడైతే నాకు తెలియదు, నేనేమో నేను నాది సింగిల్ కేసు ఏమో అనుకున్నా. అయినా కూడా నేను ఎక్కడ పోరాటం చేస్తాను వీళ్ళందరితో? ఒకవైపు ఏమో చంద్రబాబు, ఒకవైపు ఏమో కేసీఆర్ గారు ఉన్నారు, ఇంకోవైపు ఏమో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు అని నేను అనుకున్నా. కానీ ఇప్పుడు తెలుస్తున్న విషయం వందల మంది ఫోన్లు ట్యాప్ అయ్యాయి, వాళ్ళందరికీ న్యాయం చేయాల్సిన అవసరం ఉంది. ఇది బ్రీచ్ ఆఫ్ ప్రైవసీ. మా ప్రైవేట్ లైఫ్స్ తో మీరు చెలగాటం ఆడారు. నేను ఎదగకుండా ఉండడానికి ఎంత నీచానికి ఒడిగట్టారు. దీనికి సమాధానం చెప్పాలి.
మేడం, కాంగ్రెస్ జిల్లాలో చాలా మంది నేతలు ఉన్నారు. షర్మిల టూర్కి ఈరోజు వారు రాలేదు, కారణం ఏంటి?
గైర్హాజరు గల కారణం.
కాంగ్రెస్ పార్టీ బలోపేతం చేయడానికి రాజశేఖర్ రెడ్డి బిడ్డ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలి పగ్గాలు చేపట్టింది. నేను కాంగ్రెస్ పార్టీ పీసీసీ చీఫ్ గా ఇక్కడికి వచ్చినప్పుడు కాంగ్రెస్ పార్టీ ఆల్మోస్ట్ నెగ్లిజిబుల్ గా ఉన్నింది. నేనేదో కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు అయిపోయి ఇక్కడ రాజ్యాలు ఏలేయాలి, కిరీటాలు పెట్టుకోవాలి అని కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు కాలేదు. కేవలం రాహుల్ గాంధీ గారి కోరిక మేరకు కాంగ్రెస్ పార్టీకి నేను ఇక్కడ అవసరమయ్యి నన్ను ఇక్కడికి పంపించడం జరిగింది. నేను ఎందుకు ఒప్పుకున్నాను అంటే ఇది రాజశేఖర్ రెడ్డి గారి కోరిక కాబట్టి, రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రిని చేసుకోవాల్సిన అవసరం ఉంది కాబట్టి, తెలంగాణలో ఎలాగో కాంగ్రెస్ పార్టీ బలంగా ఉంది, ఆంధ్ర రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ పగ్గాలు చేపట్టడానికి ఎవరు లేరు, నాలాంటి వాళ్ళు అవసరము అని కాంగ్రెస్ పార్టీ కోరితేనే నేను ఇక్కడికి రావడం జరిగింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు నేను కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేసే దిశగానే పనిచేస్తున్నా. ఇది పార్టీ యాక్టివిటీస్. నేను చేసే ప్రతి యాక్టివిటీ పార్టీ యాక్టివిటీ ఈ రోజుతో సహా. కానీ కొంతమంది నాకు వ్యతిరేకంగా చేసే వాళ్ళు యాంటీ పార్టీ యాక్టివిటీస్ చేస్తున్నారన్న విషయం వాళ్ళు గ్రహించుకోవాలి. ఈ రోజు కొంతమంది ఇక్కడికి రాలేదు అని మీరు అడుగుతున్నారు. ఎందుకు రాలేదో వాళ్ళను వాళ్ళు పరిశీలన చేసుకోవాలి. పార్టీ యాక్టివిటీ ఇక్కడ జరుగుతున్నప్పుడు మరి మీరు యాంటీ పార్టీ యాక్టివిటీస్ కాకపోతే మీరు దూరంగా ఎందుకున్నట్టో మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి.
వారిపై పార్టీ క్రమశిక్షణ చర్యలు వారిపై
వారి కోసం నేను సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు.
క్రమశిక్షణ చర్యలు ఏమైనా?
క్రమ క్రమశిక్షణ చర్యలు ఏమైనా చేపట్టే అవకాశం ఉందా?
క్రమశిక్షణ చర్యలు అన్నవి పార్టీని అతిక్రమించి నా మీద నెగటివ్ కమెంట్స్ చేస్తేనో లేకపోతే పార్టీకి నెగటివ్ కమెంట్స్ చేస్తేనో తప్పకుండా ఉంటాయి. ఒక మీటింగ్ కు హాజరు కానంత మాత్రాన క్రమశిక్షణ చర్యలు ఉండకపోవచ్చు. కానీ పార్టీ మీటింగ్ కి అధ్యక్షురాలే ఎంతో దూరం నుంచి వచ్చి మీరు రాకపోతే మరి మీరు పార్టీకి తరమవుతారో లేరో మీరు మీరు ఆలోచన చేసుకోవాలి.